హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ లక్ష్మిని. ప్రజెంట్ మేమైతే రాజస్థాన్లో ఉన్నాము. రాజస్థాన్లో మా ఇంటి పక్కన పెద్ద పెద్ద పర్వతాలు ఉంటాయండి. ఆ పర్వతాల మీదుగా మనకి మేఘాలు దిగడం అనేది నేను ఫస్ట్ టైం చూశాను. చాలా ఎగ్జైటింగ్గా, చాలా థ్రిల్లింగ్గా అనిపించింది. అందుకే నేను వీడియో తీసి నేను మన ఛానల్లో ఫుల్ వీడియో అప్లోడ్ చేశానండి. ఈ పర్వతాల మీద మేఘాలు దిగడాన్ని ఓరోగ్రాఫిక్ రెయిన్ అంటారంట. ఈ ఓరోగ్రాఫిక్ రెయిన్ అనేది ఎలా ఏర్పడుతుందో మనం తెలుసుకుందాము. వర్షాకాలంలో మేఘాలు పర్వతాల దగ్గరికి రావడానికి ప్రధాన కారణం పర్వతాల వలన గాలి ప్రవాహంలో మార్పులు సంభవించి మేఘాలు పైకి లేవడానికి కారణమవుతుంది. పర్వతాల వాలుల మీదుగా గాలి వీచినప్పుడు అది పైకి లేస్తుంది. దీని వలన గాలి చల్లబడి నీటి ఆవిరి సాంద్రత చెంది మేఘాలుగా ఏర్పడతాయి. ఇంకా పర్వతాలు గాలి ప్రవాహాన్ని అడ్డుకోవడం వలన మేఘాలు ఆగిపోయి ఒక ప్రదేశంలో పేరుకుపోతాయి. ఇది వర్షపాతానికి దారితీస్తుంది. ఈ ప్రక్రియను ఓరోగ్రాఫిక్ రెయిన్ అని అంటారు. చూశారు కదా, చాలా అంటే చాలా బాగుంది. ఆ ప్రదేశం అంతా కూడా చాలా కూల్గా అయిపోయింది. క్లైమేట్ అనేది చాలా అంటే చాలా బాగుంది. మేము రాజస్థాన్ వచ్చిన కొత్తలో అయితే బాగా సమ్మర్ అండి. ఆ సమ్మర్లో బాగా వేడి ఉండేది. బాగా ఎండలు, వేడి తట్టుకోవడం చాలా కష్టంగా అనిపించింది. ఇప్పుడు ఒక్కసారిగా ఈ ఓరోగ్రాఫిక్ రెయిన్ అనేది వచ్చి మొత్తం ప్రదేశం అంతా కూడా చల్లబడిపోయి మొత్తం క్లైమేట్ మొత్తం చాలా కూల్గా ఉండేపటికి నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే మేము సివిల్ ఫీల్డ్ కాబట్టి ఇంకా చేంజ్ అవుతూ ఉంటాము. ఒకే చోట పర్మనెంట్గా ఉండి చేసుకునేది అదేం కాదు. అంతకుముందు ఆఫ్రికాలో ఉన్నాం కదా, ఆఫ్రికాలో యుగాండాలో ఉన్నాము. అలాగే ముంబైలో ఒక 2 మంత్స్ ఉన్నాము. అలాగే ఇప్పుడు ఈ రాజస్థాన్ వచ్చాం కదండి. అలాగే ఇంకా మేము ఒక 2 ఇయర్స్కి, 1 ఇయర్కి అలా మారిపోతూ ఉంటాము. కాంటాక్ట్ ఎక్కడైతే అక్కడ వెళ్తూ ఉంటాం కదా. మేము వెళ్ళిన ప్రతి చోట కూడా నేను వీడియోస్ అనేవి, ఇంట్రెస్టింగ్ వీడియోస్ అనేవి నేను తీసి మన ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. నా ఛానల్ని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. అలాగే నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మీరు కామెంట్ చేయండి. ఏమన్నా కొత్త వీడియోస్ లేదంటే ఏమన్నా మీకు మేమున్న ప్లేస్లో ఏమన్నా మీకు తెలిసిన ప్లేసెస్ ఏమన్నా ఉంటే కనుక వీడియోస్ కావాలంటే కూడా నాకు కామెంట్ చేయండి. నేను వీడియోస్ చేసి నేను మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. మీరైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నాకైతే చాలా తక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ సబ్స్క్రైబర్స్ చాలా తక్కువ ఉన్నారు. కాబట్టి అందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అందరికీ ఈ వీడియో చూసినందుకు thanks. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసినందుకు కూడా మరొకసారి అందరికీ thanks చెప్తూ thank you for watching. Bye bye.